హలో అండి, welcome back to Sukanya kitchens అండి. ఈరోజు నేనైతే మీకు చూపించబోయే రెసిపీ వచ్చి ఎగ్ బిరియాని అండి. దానికోసం అయితే ఎయిట్ ఎగ్స్ ఉడకబెట్టేసుకున్నాను నేను. టూ ఆనియన్స్ అయితే కట్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాము. హాఫ్ కేజీ రైస్ కోసం ఒక బౌల్లో వాటర్ వేసి స్టవ్ పైన పెట్టేసుకొని హోల్ గరం మసాలా వేసి రైస్కి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. మనం మరొక బౌల్లో హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత మనం బియ్యం వేయాలండి. అప్పటి వరకు ఆ ఫ్లేవర్స్ అనేది వాటర్లోకి వస్తుంది మనకి. ఈలోపు మనం ఇందులో పసుపు, కారం, గరం మసాలా, హోల్ గరం మసాలా అండి, హోల్ గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనం ముందు ఎగ్స్ బాయిల్ చేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకొని బియ్యం కడుక్కొని పెట్టుకుంటే పది అంటే పదిహేను నిమిషాల్లో egg biryani tasty tasty egg biryani అయితే రెడీ అవుతుందండి. ప్రాసెస్ పెద్దగా ఏం లేదు, తక్కువ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఇంకో కడాయి పెట్టేసుకొని అందులో తక్కువ ఆయిల్ వేసుకొని ఎగ్స్ కొంచెం ఇలా కట్ చేసుకున్నట్టు వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఎందులో బిర్యానీ చేస్తామో ఆ బౌల్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి దాన్ని పెట్టేసుకొని కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని దీంట్లో కూడా హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని మనం ఇందాక మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసుకొని బాయిల్ అవుతున్న రైస్లోంచి కొంచెం గంజి నీళ్ళు తీసి దీంట్లో పోసుకోవాలండి. ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. రైస్ అంతా పర్ఫెక్ట్గా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలండి. టెన్ పర్సెంట్ మాత్రమే బిర్యానీలో కుక్ అవుతుంది. ఇప్పుడు మనం రైస్ అంతా వంచేసి ఆ మిశ్రమం పైన వేసేసుకొని దానిపైన కొంచెం కొత్తిమీర పుదీనా జల్లేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఓ రెండు నిమ్మకాయలు పిండేసుకోవాలండి. నేను ఆల్రెడీ సాఫ్రాన్ నానబెట్టి పెట్టాను పాలల్లో, అది వేసుకోవాలి. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. మూత పెట్టేసుకుంటే టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా కుక్ అయిందో. రైస్ అనేది అలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మనం కుక్ అయ్యే వాటిలో వాటర్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి స్టిక్ అవ్వదు రైస్ అనేది, అలా పొడి పొడిగా వస్తుంది. టేస్టీ టేస్టీ.